Hi friends, welcome to S R Properties. ఈ వీడియోలో నేను one sixty four square yards west facing two B H K house plan ఒకటి చెప్తానండి మీకు. ప్లాన్ అయితే రఫ్గా ఇదండి. ఫస్ట్ దీంట్లో మెజర్మెంట్స్ లేవు, ఇప్పుడు నేను మీకు మెజర్మెంట్స్ అన్నీ చూపిస్తాను. ప్లాన్ క్యాడ్లో ఆల్రెడీ డ్రా చేసింది, వితౌట్ మెజర్మెంట్స్ ఇది ప్రింట్ తీశాను. దీంట్లో ఇప్పుడు మెజర్మెంట్స్ రాస్తానండి నేను. ఈ ప్లాన్ ప్రకారంగా కన్స్ట్రక్షన్ చేసుకుంటే హౌస్ ఏ విధంగా ఉంటుందో అనేది కూడా ఈ మెజర్మెంట్స్ చెప్పిన తర్వాత నేను ఆ ఇల్లు కూడా మీకు నేను చూపిస్తానండి. ఎవరికైనా ప్లాన్ రిక్వైర్మెంట్ ఉంటే కనుక మా ఛానల్లో ఫోన్ నెంబర్ ఉంటుంది, దానికి వాట్సాప్ చేయండి. మినిమం కాస్ట్ తోటే మేము ప్లాన్ డ్రా చేసిస్తాము. టూ డీ డ్రాఫ్టింగ్తో పాటు త్రీ డీ ఫొటోస్ కూడా వస్తాయండి ప్లాన్కి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఎస్ఆర్ ప్రాపర్టీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ప్లాన్ చూస్తే కనుక ఇది వన్ సిక్స్టీ ఫోర్ స్క్వేర్ యార్డ్స్లో ఉన్న house plan అండి. ఇది one sixty four square yards అండి. ఇది దీని డైమెన్షన్స్ వచ్చేసి, దీని డెప్త్ వచ్చేసి ఫిఫ్టీ ఫీట్ అండి. దీని ఫేసింగ్ వచ్చేసి twenty nine point five feet. ఇది వెస్ట్ ఫేసింగ్ అంటే రోడ్డు ఈ సైడ్లో ఉంటుందండి మనకి. ఇది రోడ్డుకున్న గేటు. ఇది వెస్ట్, ఇది ఈస్ట్, ఇది నార్త్, ఇది సౌత్ అనమాట. చుట్టూ కూడా మనకి ఇది కాంపౌండ్ వాలు. మనం నార్త్ సైడ్లో గ్యాప్ తీసుకున్నాం కదా, ఈ నార్త్ సైడ్ గ్యాప్ వచ్చేసి ఇంక్లూడింగ్ కాంపౌండ్ వాల్ తోటి మూడున్నర అడుగులు తీసుకున్నామండి, త్రీ పాయింట్ సిక్స్ ఫీట్ అనమాట. ఇక్కడ వెస్ట్ సైడ్, ఈస్ట్ సైడ్, ఇది వెస్ట్ కాబట్టి ఈస్ట్ సైడ్ మనకి ఇక్కడ ఎక్కువ యూసేజ్ ఉంటుందండి. వాష్ ఏరియా అది వస్తుంది ఇక్కడ. ఇక్కడ వాటర్ బోరు, వాటర్ ఇక్కడ వస్తుందండి. సంపులు ఏమైనా ఉంటే కనుక ఇక్కడ తీసుకోవచ్చు. అదేవిధంగా సెప్టిక్ ట్యాంక్ సంపులు వచ్చేసి ఇక్కడ తీసుకోవచ్చు. రోడ్డుకి దగ్గర కాబట్టి ఇక్కడ క్లీన్ చేసుకోవడానికి అయితే ఇది బాగుంటుంది, ఈ సైడ్లో తీసుకోవచ్చండి. ఇది వచ్చేసి మనం సిక్స్ పాయింట్ నైన్ ఫీట్ ఇచ్చానండి. అవసరం అనుకుంటే ఇక్కడ ఒక బాత్రూమ్ కూడా తీసుకోవచ్చు మీరు. ఈ సౌత్ సైడ్ వచ్చేసి టూ పాయింట్ త్రీ అండి. ఇది సౌత్ సైడ్ కూడా గ్యాప్ ఇచ్చాము, ఇంక్లూడింగ్ కాంపౌండ్ వాల్ తోటి two point three feet gap వదిలిపెట్టాం అనమాట. కాంపౌండ్ వాల్కి ఇంటి చుట్టూ గ్యాప్ నీట్గా వదిలిపెట్టాం మనం. ప్లాన్ ఇలా చాలా నీట్గా ఉంటుందండి. ఈ ఇంక్లూడింగ్ ఇక్కడ కూడా కాంపౌండ్ వాల్ తోటి సిక్స్ ఫీట్ స్టెప్స్ ఇచ్చామండి. ఇప్పుడు లోపల మెజర్మెంట్స్ ఒకసారి చూద్దాము. ఇది పార్కింగ్ ఏరియా అనమాట. దీని విడ్త్ వచ్చేసి ట్వెల్వ్ పాయింట్ సెవెన్ ఇచ్చానండి. ఇది దీని డెప్త్ వచ్చేసి సిక్స్టీన్ ఫీట్ ఇచ్చామండి. కార్ పార్కింగ్ చేసుకోవచ్చు. ఇది మెయిన్ డోర్ అనమాట. ఇది విండో. ఇది హాల్ అండి. ఈ హాల్ విడ్త్ వచ్చేసి నైన్ పాయింట్ టూ ఉంటుందండి. ఇది దీని డెప్త్ వచ్చేసి, డెప్త్ అంటే పొడవు అనమాట, ఎయిటీన్ పాయింట్ సెవెన్. మనకి ఇక్కడ టీవీ యూనిట్ అది ఇక్కడ పెట్టుకోవచ్చండి. ఇక్కడ టీవీ ఇక్కడ వస్తుంది. ఈ హాల్లో మనకి ఇక్కడ ఒక విండో, ఇక్కడ ఒక విండో, టూ విండోస్ వచ్చినాయండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది పదమూడు అండి. విడ్త్ వచ్చేసి పదమూడు ఇచ్చే పదమూడు ఫీట్లు. దీని పొడవు వచ్చేసి పన్నెండు ఫీట్లు వచ్చిందండి. ఇది ఈ మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చాము. ఫోర్ పాయింట్ ఫైవ్, ఇది సిక్స్ ఇచ్చామండి. ఈ మాస్టర్ బెడ్రూమ్లో ఒక విండో వచ్చింది ఇక్కడ. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. దీని విడ్త్ పదమూడు, దీని పొడవు వచ్చేసి మనకి పది ఇచ్చామండి. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా ఒక విండో విండో వచ్చింది. అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. ఇది కూడా four point five into six ఇచ్చామండి. దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్. అదేవిధంగా చిన్న డైనింగ్ కూడా వచ్చిందండి దీంట్లో మనకి. ఇది నైన్ పాయింట్ టూ అనుకున్నాం కదా, ఇది ఒక సెవెన్ ఇచ్చామండి. డైనింగ్ డైనింగ్లో కూడా ఒక విండో వచ్చింది మనకి. అదేవిధంగా డైనింగ్లోంచి మనకి బ్యాక్ సైడ్లో ఉన్న ఈస్ట్ ఫేసింగ్, ఈస్ట్ ఇక్కడ కారిడార్ ఉంది కదా, అక్కడ ఒక డోర్ కూడా ఉంటుంది అనమాట. ఇది కిచెను, దీని విడ్త్ థర్టీన్ ఫీట్ అండి. ఇది సెవెన్. ఇది సింకు, స్టవ్. ఈ కిచెన్లో మనకి ఒక విండో ఇచ్చామండి. మీకు పూజా రూమ్ నీడ్ అనుకుంటే కనుక ఇక్కడ పార్టీషన్ చేసుకోవచ్చు పూజ. ఈ బ్లాక్ కలర్ డాట్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా పిల్లర్స్ అండి. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen, పదిహేను పిల్లర్లు ఇచ్చినాం. డోర్స్ వచ్చేసి one two three four five six doors వచ్చినాయి అనమాట. అదేవిధంగా విండోస్ చూసుకుంటే one two three four five six six windows వచ్చినాయి అనమాట. దీంట్లో ఇంకా మీకు చెప్పాల్సింది ఏంటంటే ఈ కాంపౌండ్ వాల్ విడ్త్ వచ్చేసి, అంటే దీని సైజు ఉంటుంది కదా, ఆ సైజు మనకి ఫోర్ పాయింట్ ఫైవ్ ఇంచ్ అండి. అంటే ఒక రెడ్ బ్రిక్ అనమాట. వన్ రెడ్ బ్రిక్తో కన్స్ట్రక్షన్ చేస్తే ఫోర్ పాయింట్ ఫైవ్ ఇంచ్ ఉంటుంది అనమాట. ఈ హౌస్ మెయిన్ వాల్ ఉంటుంది కదా, ఈ హౌస్ మెయిన్ వాల్ వచ్చేసి నైన్ ఇంచ్ అవుతుంది. నైన్ ఇంచ్ అంటే టూ రెడ్ బ్రిక్ అనమాట. హౌస్లో ఇన్నర్ వాల్ ఉంటుంది కదా, ఈ ఇన్నర్ వాల్ కూడా మనకి ఫోర్ పాయింట్ ఫైవ్ ఇంచ్ అవుతుంది. ఇది కూడా అంటే వన్ రెడ్ బ్రిక్. ఇదండి టోటల్గా మనకి ఇది వచ్చేసి పద్నాలుగు వందల యాభై ఎస్ఎఫ్టీ కదా. ఇది మనం చెప్పుకున్న మెజర్మెంట్ ప్రకారంగా ఇరవై తొమ్మిది పాయింట్ ఐదు ఇంటూ యాభై అంటే పద్నాలుగు వందల యాభై అవుతుంది. ఇందులో మనకి కన్స్ట్రక్షన్ ఏరియా దగ్గర దగ్గర పదమూడు వందల నుండి పదమూడు వందల యాభై దాకా అవుతుందండి. అంటే బిల్డప్ ఏరియా ఎస్ఎఫ్ అంటారు కదా, కన్స్ట్రక్షన్ ఏరియా అదనమాట. ఈ రకంగా ఈ ప్లాన్ ప్రకారంగా మీరు హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకుంటే కనుక దగ్గర దగ్గర మీకు ఇరవై రెండు లక్షల నుంచి ఇరవై ఐదు లక్షల దాకా అవుతుందండి. అంటే ఇంక్లూడింగ్ దీంట్లో మనం సీలింగ్స్ కూడా చేయించుకోవచ్చు అనమాట. సీలింగ్స్ అవన్నీ చేయించుకుంటే, టైల్స్ వేయించుకొని, సీలింగ్స్ చేయించుకొని, ఇవన్నీ చేయించుకుంటే ఇరవై ఐదు లక్షల దాకా ఖర్చు అవుతుంది. ఇరవై ఐదు లక్షల్లో మనకి ఈ నూట అరవై నాలుగు గజాల్లో టూ బిహెచ్కే ఇలా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు అనమాట ఇప్పుడున్న రోజుల ప్రకారం. ఈ నేను చెప్పిన ఈ కాస్ట్ వచ్చేసి మనకి ఏరియాని బట్టి, మీకున్న ఆ టైంలో మీరు ఏ టైంలో ఈ వీడియో చూస్తారో తెలీదు, ఆ టైంకి ఆ బ్రిక్ కాస్ట్ ఎంత ఉంటుంది, సిమెంట్ కాస్ట్ ఎంత ఉంటుంది, ఇవన్నీ వేరియేషన్స్ ఉంటాయన్నమాట ఏరియాని బట్టి. దాన్ని బట్టి కొంచెం అటు ఇటుగా అవుతుంది. నేను అప్రాక్సిమేట్లీ చెప్పాను అనమాట. ఇరవై ఐదు లక్షలు మీరు అనుకుంటే ఎక్సలెంట్గా మీరు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు, ఇంక్లూడింగ్ ఫాల్ సీలింగ్ తోటి. మీరు ఇంకా కబోర్డింగ్ ఇక్కడ వచ్చేసి ఇవి కూడా ఉంటాయి కదా, వా వార్ రోబ్లు, కబోర్డ్లు ఇవన్నీ చేయించుకుంటే కనుక ఇంకొక నాలుగైదు లక్షలు ఎక్స్ట్రా అయ్యే అవకాశం ఉంది. వుడ్ వర్క్కి చాలా ఎక్కువ కాస్ట్ అవుతుంది అనమాట. ఇప్పుడు ఈ ప్లాన్ ప్రకారంగా మనం కన్స్ట్రక్షన్ చేసుకుంటే హౌస్ ఏ విధంగా ఉందనేది ఒకసారి చూపిస్తాను. ఇంక్లూడింగ్ మీకు హౌస్ ఎలివేషన్తో మొత్తం కన్స్ట్రక్షన్ అయిపోయిన ఒక ఇల్లు మీకు ఇప్పుడు చూపిస్తాను అనమాట. వీడియో పూర్తిగా చూడండి, చాలా బాగుంటుంది హౌస్ వచ్చేసి. మీకు ఐడియా కోసం అండి, మీకు ల్యాండ్ ఉంటే కనుక ఇలాంటి అసలు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎలా ఉంటుంది ఏంటి అనేది అన్ని తెలవటం కోసం కూడా ఇది చూడొచ్చు. ఇలాంటి వీడియో పూర్తిగా వీడియో చూడండి. ఇప్పుడు కన్స్ట్రక్షన్ చేసిన వీడియో ఒకసారి చూడండి.